శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. భార్గవరాముని చరిత్ర. మాయాద్యూతంలో సర్వస్వాన్ని కోల్పోయిన ధర్మరాజు అనుద్యూతం కూడా ఆడి కట్టుబట్టలతో, తమ్ములతో, ధర్మపత్నితో వనవాసానికి బయలుదేరాడు. మరికొందరు హితులు, సన్నిహితులు, మునులు వారి వెంట నడిచారు. అరణ్యాలలో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ, పుణ్యతీర్థాలలో స్నానాలు చేస్తూ, ఆశ్రమవాసులకు నమస్కరించి దీవెనలు పొందుతూ వనవాసం గడుపుతున్నారు. కొంతకాలానికి మహేంద్ర పర్వతం మీద భార్గవరాముని ఆశ్రమం చేరుకున్నారు. పాండవులు అక్కడి పుణ్యతీర్థాలలో పవిత్ర స్నానాలు చేసి దేవర్షి పితృతర్పణ విధులు నిర్వహించారు. రోష మహర్షి మార్గదర్శకత్వంలో అక్కడి ఆశ్రమాలను, అక్కడి ఋషులను సందర్శించారు. అలాగే ఆశీస్సులు పొందారు. భృగు, అంగీరస, వాసిష్ఠ, కాశ్యప, ఆకృత వ్రణాది మహర్షుల్ని దర్శించి సంబరపడి ధర్మరాజు భార్గవరాముని ఆశ్రమమైతే కనిపించింది. కానీ ఆ మహర్షి దర్శన భాగ్యం లభించలేదు. ఈ జన్మకు నాకు అదృష్టం ఎప్పుడో అని తన అభిలాషను ఆ మహర్షుల ముందు ప్రకటించాడు. అది విన్న ఆకృత వ్రణుడు, ధర్మజ, మీరాక భార్గవరామునికి ముందే తెలుసు. మీరంటే చాలా ఇష్టం కనుక తప్పకుండా దర్శనమిస్తారు. సాధారణంగా అష్టమికి, చతుర్దశికి ఈ ఆశ్రమానికి వస్తారు. ఈ రాత్రి గడిస్తే రేపు చతుర్దశి కాబట్టి మీరిక్కడ ఉండగలిగితే రేపే ఆ భార్గవరాముణ్ణి సందర్శించవచ్చు అన్నాడు. దీనికి సంబరపడి ధర్మజాదులందరూ ఆ రాత్రికి అక్కడే ఆగిపోయారు. అతిథి మర్యాదలన్నీ అయి అందరూ తీరి కూర్చున్నాక ధర్మరాజు మెల్లగా భార్గవరాముని ప్రస్తావన తెచ్చాడు. ఓ ఆకృతి వ్రణ, నువ్వు భార్గవరాముని అనుచరుడివి. ఆ మహాబల పరాక్రమశాలి చేసిన ప్రతి పనికి నువ్వు ప్రత్యక్ష సాక్షివి. అంచేత భార్గవరాముని పూర్వవృత్తాంతంలో నీకు తెలియనిది అంటూ ఏదీనో లేదు. ఆ మహానుభావుడు 37 మార్లు మా క్షత్రియులందరినీ ఏ ప్రకారంగా జయించాడు, ఏ కారణంగా జయించాడు, ఆ వివరాలు యథాతథంగా వాస్తవ రూపంలో తెలుసుకోవాలని నా కోరిక. అందుకు నువ్వొక్కడివే సమర్థుడివి. దయచేసి మమ్మల్ని కృతార్థులను చెయ్యి అని అభ్యర్థించాడు.
ఓ ధర్మ సంభవ, భృగువంశంలో జమదగ్ని కుమారుడుగా పుట్టి భార్గవరాముడు జమదగ్నుడు అనే పేరు పొంది అతి వజ్రాయుధమైన గండ్రగొడ్డలిని ధరించి పరశురాముడై మహావీరుడిగా విఖ్యాతి పొందిన ఆ మహానుభావుడి చరిత్ర చెబుతాను, ఆలకించు. జయ గురుదేవ దత్త.